హాయ్ అందరికీ. ఈరోజు నేను బుడంకాయ రోటి పచ్చడి చేస్తున్నా. ఇటు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. ఇట్లా గింజలతోనే కట్ చేసుకుందాం. వీటిని కొంచెం చేదులు చూసుకుందాం. ఇట్లా సన్నగా కట్ చేసుకుందాం. ఇట్లా సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇవన్నీ ఇవన్నీ చూడండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు రోట్లో కొద్దిగా చింతపండు వేసుకుందాం. అట్లాగే ఒక స్పూను జీలకర్ర, పది వెల్లిపాయలు. వీటిని కొంచెం మెత్తగా నూరుకుందాం. ఫస్ట్ ఇది మంచిగా తగ్గిపోయింది. ఇప్పుడు బుడంకాయలు వేసుకుందాం. బుడంకాయలు వేసుకొని కొంచెం ముక్కలు ముక్కలు దంచుకుందాం. ఇలా కచ్చపచ్చగా దంచుకున్నాం. ఇప్పుడు ఇందులో కారం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకుందాం. కొంచెం ఒక స్పూను ఉప్పు. దీన్ని కొంచెం దంచుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడి రెడీ అయింది. ఇట్లా కొంచెం ముక్కలు ముక్కలు దంచుకోవాలి. ముక్కలు ముక్కలు అన్నప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదంతా గిన్నెలోకి తీసుకుందాం. దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ అంటి పెట్టుకొని కళాయి పెట్టుకుందాం. తాలింపు సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు వెల్లిపాయలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, అన్నీ కొంచెం ఫ్రై కానిద్దాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు పచ్చళ్ళు వేసుకుందాం. ఇప్పుడు బుడంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.